Kostha kitchen వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం కోస్తా ఆంధ్ర స్టైల్ దొండకాయ టమాటా కూర ఎలా చేయాలో నేర్చుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి వంటకాలు ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద కడాయిని పెట్టండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో మూడు స్పూన్ల oil పోయండి. oil వేడెక్కిన తర్వాత అందులో అర స్పూన్ జీలకర్ర వేయండి. అర స్పూన్ ఆవాలు వేయండి. వాటిని ఫ్రై చేయండి. రెండు పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. రెండు ఉల్లిపాయలను వీడియోలో చూపించే విధంగా ముక్కలుగా చేసుకుని వేయండి. వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. కొంచెం పసుపు వేసి బాగా కలపండి. ఒక రెబ్బ కరివేపాకును వేసి ఫ్రై చేయండి. రెండు టమోటాలను వీడియోలో చూపించే విధంగా ముక్కలుగా చేసుకుని వీటిలో వేసి కలపండి. రుచికి సరిపడ ఉప్పు వేసి బాగా కలపండి. పావు కిలో దొండకాయలను వీడియోలో చూపించే విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా బాగా కలపండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలపండి. ఈ దొండకాయలో అనేక పోషక ఖనిజాలు ఉన్నాయి. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇందులో అధిక మొత్తంలో పీచు, iron, vitamin B one, vitamin B two, calcium, potassium, thiamine మొదలైనవి లభిస్తాయి. ఈ కూరగాయను తీసుకోవటం వల్ల అనేక ఆరోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. దొండకాయ వేసవిలో సులభంగా లభించే కూరగాయ. ఇప్పుడు దొండకాయ బాగా వేగి oil సెపరేట్ అయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసి కలపండి. ఒక స్పూన్ గరం మసాలా వేసి కలపండి.
ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ఉడకనివ్వండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. కొత్తిమీర వేసి కలిపి దించేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ దొండకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లో, చపాతీలో, పుల్కాలో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.